ఈరోజు మన జీవితాల్లో మార్గాలు కనిపించకపోవచ్చు, కానీ దేవుడు ఏం కోరుకుంటున్నాడు నీ యొద్ద నుండి? మార్గాలను సృష్టించే శక్తి నీకుంది. హల్లెలూయా, హల్లెలూయా. మోషే సమయంలో మోషే ఆయన చేతు ఎప్పుడైతే ఎత్తాడో, ముంగల సముద్రం ఉంది, వెనుకల శత్రువులు తరుముతున్నారు. ముంగల సముద్రం అడ్డొచ్చింది, వెనుకల శత్రువులు తరుముతున్నారు. దేవా ఏం చేయాలి? జస్ట్ రైజ్ your hand అని అన్నాడు. ఎప్పుడైతే ఆయన కర్రను పైకి లేపాడో అక్కడ ఏం క్రియేట్ అయింది? సముద్రం మధ్యలో ఒక ఎడారి స్థలము క్రియేట్ అయింది. ఆ స్థలం అంట ఈవెన్ పచ్చిక కూడా లేదంట. How come this verses things to be like that? అంటే ఇప్పుడు సముద్రం మధ్యలో ఒక దారి ఏర్పడితే కొంచెం పచ్చికనే ఉండాలి. అంటే దేవుడు ఎంత వేడిగా ఆయన ఊపిరి ఊదాడో అర్థం చేసుకోండి. సో అంత ఊపిరిని ఊదాడు కనుక ఆ రెండిటి మధ్యలో ఒక మార్గం ఏర్పడింది. ఆ మార్గంలో వెళ్తున్నప్పుడు బురద బురద లేదు, వట్టిగా ఎలాగ డ్రై డ్రై ల్యాండ్ మీద, ఎడారి మీద ఎలా వెళ్తారో అలా వారు మధ్యలోకించి వెళ్ళారంట.